Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కుక్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి పాములపర్తి అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. సింగిల్ డాంబర్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్ ఇది. ఇది మనకు ల్యాండ్ లోపలికి వెళ్ళేటువంటి గేట్ ఇది. ఇక్కడ మనకు చుట్టూ ఏదైతే కడిలు వేసి కనిపిస్తుందో ఇదే మనకు బౌండరీ. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి వన్ ఎకర్ వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇక్కడ చివరి నుంచి ఇక్కడ లాస్ట్ చివరి చెట్లు ఎక్కడైతే కనిపిస్తున్నాయో అక్కడ నుంచి ఇక్కడ లాస్ట్ వరకు మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ మనకు వన్ ఎకర్ వరకు సేలింగ్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే కొండపోచమ్మ సాగర్ అనేది టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్ ఓఆర్ఆర్ అనేది మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ అనేది ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ నుండి మనకు ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ సరౌండింగ్ ఏరియాలో కూడా మనకు ఫామ్ హౌస్లు అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో తీసుకున్న వానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ సిఆర్ అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ తీసుకోవాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ చెప్పొచ్చు. ల్యాండ్లో మనకు ఫామ్ హౌస్, అట్లాగే మామిడి తోట, అట్లాగే ఇతర మనకు గార్డెన్ టైప్ ఏదైనా డెవలపింగ్ చేసుకోవచ్చు. మంచి స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్, అట్లాగే సింగిల్ డాంబర్ రోడ్కి ఉన్నటువంటి ల్యాండ్ ఇది. అట్లాగే గౌరారం రాజీవ్ రహదారికి అతి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.